రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించబడుతున్నాయి. అయితే విశేష విచిత్రం ఏంటంటే ఈ దేవాలయంలో నవరాత్రులు ఉదయం సాయంత్రం విశేషంగా పూజలు జరుగుతున్నప్పటికీ కూడా ఈ అగ్రహారంలో ఉన్న భక్తులు ఎవ్వరూ రావడానికి ఇష్టపడట్లేదు. కారణాలు ఏమిటో మరి మాకు తెలియదు. అది ఏమిటి అన్నది అంతుచెక్కని రహస్యం. సరే, గణపతి నవరాత్రులకైతే అయితే కొద్దిగా కాకపోతే కొద్దిగా అయినా వస్తూ ఉంటారు. ఇంకా శరన్నవరాత్రులు ఇప్పటికి ఐదు సంవత్సరాలుగా నేను చేస్తున్నాను. ఐదు సంవత్సరాలుగా శరన్నవరాత్రులు కూడా ప్రత్యేకించి పిలిచిన వాళ్ళు తప్ప ఇంకెవరూ కూడా ఇక్కడ రావడానికి ఇష్టపడట్లేదు. అమ్మవారిని ఒక దర్శనం చేసుకోవడానికి కూడా రావడానికి ఇష్టపడట్లేదు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో, ఏమని అర్థం చేసుకోవాలో అయితే మాకు అర్థం కావట్లేదు. అంటే మరి సరే, ఇంకా దాని గురించి ఇంకా వేరే వేరే మాటలు నేను చెప్పలేను.
జ్యోతి జో ఎదురు చూడు.
అది చూడండి, ఇది ఏడవ రోజు సంఘటన. ఏడవ రోజు సాయంత్రం అంటే మేము ప్రతిరోజు కూడా ప్రతి పూటకు ఒక అధ్యాయం చొప్పున చండీ పారాయణ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మూల పూజలు మొదలెట్టినప్పటి నుంచి రోజుకొక చండీ పారాయణ చేయాలి అని ఒక సంకల్పం చేసాము. ఆ విధంగా జరుగుతుంది. కార్యక్రమంలో లోపాలైతే లేవు.
నుంచో.
తీర్థప్రసాదాలు అన్నీ కూడా వితరణ చేయబడతాయి. కానీ భక్తులకి ఎందుకో ఇష్టం కలగట్లేదు. ఒక్కసారి ఒక దర్శనం చేసుకుని వెళ్ళడానికి కూడా ఎవరికీ ఇష్టం కలగడం లేదు. కారణాలు ఏమిటి అనేది అయితే మాత్రం అంతు చిక్కని రహస్యమే. మరి అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. అలాగే జగన్మాత ఆవిడ ఆవిడకి ఖచ్చితంగా నవరాత్రుల్ని దేశవ్యాప్తంగా కూడా నవరాత్రుల్ని చాలా విశేషంగా ఆదరించడం వల్లనే నవరాత్రులు అన్ని విద్యా సంస్థలకి కూడా దేశవ్యాప్తంగా సెలవులు ఇచ్చేస్తారు. అంటే అమ్మవారికి అర్చన చేయాలి ఖచ్చితంగా విధిగా అందరూ చేయవలసిందనే ఉద్దేశంతో అలాగే చేయడం జరుగుతుంది. అయితే దురదృష్టం ఏంటంటే ఈ ప్రైవేటు స్కూళ్ళు కాలేజీలు మాత్రం నవరాత్రుల్లోనూ శుభ్రంగా కాలేజీలు పెట్టేస్తారు. మన లెక్క ఏంటంటే ఈ నవరాత్రుల్లో చదువు ఇలాంటివి చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి ఆరాధన మాత్రమే చేయాలి అనేది మన యొక్క సనాతనంగా నడుస్తున్న సంప్రదాయం. కానీ ఈ ప్రైవేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత దసరా ఒకరోజు లేకపోతే ఆ మూడు రోజులు మాత్రం సెలవులు ఇచ్చి మిగిలిన రోజులన్నీ కూడా చదివించేస్తున్నారు. ఇదేంటి ఇలా అయితే చదువు రాదా అంటే రా వస్తుంది. చదువు విద్య వేరు, జ్ఞానం వేరు కదా. చాలామంది విద్యాధికులు ఉన్నారు జ్ఞానం లేని వాళ్ళు. అందుకని జ్ఞానం లేని విద్య చాలామందికి వస్తూ ఉంటుంది. రావణాసురుడు పెద్ద విద్యావంతుడు, కానీ జ్ఞానం లేదు. అలాగా జ్ఞానం లేని విద్య ఇప్పుడు జనాలకు వస్తుంది. ఇలా మనం అర్థం చేసుకోవాలి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా అందరికీ కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతీ మూర్తి అనుగ్రహ సిద్ధిరస్సు. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ జగదంబ దుర్గా కామేశ్వరి పరాదేవత అనుగ్రహ.